Malupu tv సమర్పణ. ప్రొద్దుటూరు 1 టౌన్ PS కిలాడి lady arrest. Proddatur town Maulana Azad వీధిలోని రెండు ఇండ్లు, కేహెచ్ఎం వీధిలోని ఒక ఇంట్లో చోరీ చేయబడిన రూపాయలు 20,32,000 విలువ చేసే 31 తులాల బంగారు ఆభరణాలు స్వాధీనం చేసుకున్న పోలీసులు. ప్రొద్దుటూరు DSP D Muralidhar వెల్లడించారు. ఇటీవల ప్రొద్దుటూరు టౌనులో జరిగిన దొంగతనాలకు సంబంధించిన నేరస్తుల గురించి సమాచారం సేకరించి మరియు వారిని పట్టుకునుటకు కడప జిల్లా ఎస్పీ ఉత్తర్వుల మేరకు ప్రొద్దుటూరు డీఎస్పీ డి మురళీధర్ పర్యవేక్షణలో ప్రొద్దుటూరు 1 టౌన్ ఇన్స్పెక్టర్ ఎం శ్రీకాంత్, ఎస్ఐలు పి మంజునాథ్, పి హైమావతి వారి సిబ్బంది సదరు నేరస్తులను గుర్తించి పట్టుకునుటకు స్పెషల్ డ్యూటీపై నియమింపబడినారు. ఈ క్రమంలో 24వ తేదీ 5వ నెల 2024వ తేదీ అనగా ఈ రోజు మధ్యాహ్నం రాబడిన ఖచ్చితమైన సమాచారంపై ప్రొద్దుటూరు 1 టౌన్ ఇన్స్పెక్టర్ ఎం శ్రీకాంత్, ఎస్ఐలు పి మంజునాథ్, పి హైమావతిలు వారి సిబ్బంది పంచాయతీదారులతోటి ప్రొద్దుటూరు టౌన్ గంగమ్మ దేవళం వీధిలోను గంగమ్మ దేవళం వద్ద ఉండిన ముద్దాయి షేక్ జహరా వయసు 30 సంవత్సరాలు, భర్త మహమ్మద్ రఫీ, ప్రొద్దుటూరు టౌన్ సుందరాచార్యుల వీధికి చెందినవారు. ఆమెను అరెస్టు చేసి విచారించగా ఆమె మౌలానా ఆజాద్ వీధి 2లో తాజ్ పొదుపు సంఘ గ్రూపునకు లీడర్గా ఉంటూ గ్రూపు సభ్యుల ఇండ్లలో బంగారు నగలు ఉన్న విషయం గమనించి వారి ఇండ్లలో మగవాళ్లు ఎవరూ లేనప్పుడు వారికి లోన్ పేరిట తన ఇంటికి పిలిపించుకుని మాటలలో పెట్టి వారి హ్యాండ్ బ్యాగ్లలో ఉన్న తాళాలు తీసుకుని తాను లోన్ గురించి మాట్లాడి వస్తానని నమ్మించి తన ఇంట్లోనే కూర్చోబెట్టి బాధితుల ఇండ్లకు వచ్చి వారి ఇండ్లలో ఉన్న బీరువాల తాళాలు తీసుకుని ఆభరణాలు దొంగిలించి ఆ ఆభరణాలన్నీ కరిగించి తన కోసం వేరే ఆభరణాలు చేయించుకునే దురుద్దేశ్యంతో దొంగతనం చేసినట్లు, ఆ దొంగతనం చేసి ఆభరణాలు తీసుకుని నెల్లూరు షాపులలో ఇచ్చి తన కోసం ఆభరణాలు చేయించుకోవాలని పోతుండగా పట్టుకుని అరెస్టు చేసి ఆమె ఒప్పుదల మేరకు ఆమె వద్ద ఉండిన 31 తులాల బంగారు ఆభరణములను స్వాధీనం చేసుకునడమైనది. రికవరీ చేసిన సొత్తు తూకం సుమారు 310 గ్రాములు. దీని విలువ సుమారు 22,32,000 రూపాయలు అగును. అతి చాకచక్యముగా ఇంట్లో మనిషిగానే తిరుగుతూ బాధితులను లోన్ పేరిట బురిడి కొట్టించి వారి ఇండ్లలో దొంగతనమునకు పాల్పడిన పై జిత్తులమారి స్త్రీని గుర్తించి ఆమెను అరెస్టు చేయడంలో ప్రత్యేక ప్రతిభ కనపర్చిన ప్రొద్దుటూరు 1 టౌన్ సిఐ ఎం శ్రీకాంత్, ఎస్ ఐలు పి మంజునాథ్, పి హైమావతి, హెడ్ కానిస్టేబుళ్లు A Jagannatha Reddy, K Naganjaneyulu, SH Rahmatullah, constable D Baba Fakruddin, home guard Ranjith Kumar రెడ్డిలను ప్రొద్దుటూరు DSP D Muralidhar అభినందించి వారికి తగు రివార్డులకు సిఫార్సు చేసినారు. ఈ వివరాలు మీ ఈ మలుపు టీవీలో వీక్షించగలరు.
ఈరోజు ప్రొద్దుటూరు టౌన్లో వన్ టౌన్ సిఐ శ్రీకాంత్, ఎస్ఐ హైమావతి మరియు సిబ్బంది నాగాంజనేయులు, బాబా ఫక్రుద్దీను, జగన్నాథ్ రెడ్డి, మన రహంతుల్లా వీళ్ళంతా ఒక టీమ్ గా ఫామ్ చేసి పంపడం జరిగింది. దేనికోసం అంటే గత వారం 10 రోజుల నుంచి మాకు టౌన్ లో దొంగతనాలు ఎక్కువయ్యాయి. అంటే మాకే అర్థం కావడం లేదు. తాళాలు వేసి ఉంటారు కానీ ఇంట్లో తాళాలు పగలగొట్టి తీసుకుపోయినట్లు కూడా కాకుండా మారు తాళాలతో తీసుకుపోతున్నారని ఒక 2-3 కంప్లైంట్లు వచ్చాయి. 3 కేసెస్ ని క్షుణ్ణంగా విచారణ చేసి వీళ్ళు కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగానే దర్యాప్తు చేస్తున్నారు. దర్యాప్తు చేస్తుంటే కొంత రాబడిన సమాచారం మేరకు సీఐ గారు కొద్ది మందిని విచారణ చేశారు. అందులో భాగంగా జహీరా అనే ఒక పొదుపు గ్రూప్ లీడర్ ని అదుపులోకి తీసుకుని విచారణ చేయాలనే ఉద్దేశంతోన వాళ్ళు ఆమె కోసం చూస్తూ ఉన్నారు. ఈ రోజు ఆమె ఒక మహమ్మదియా కాలనీలో ఉన్న ఆమె వచ్చి టౌన్ లో కనపడడం జరిగింది. రాబడిన సమాచారం మేరకు వాళ్ళు పోయి చూస్తే అక్కడ మన ఈ జహీరా ఒక బ్యాగ్ పెట్టుకుని కూర్చొని ఉంది. అనుమానం వచ్చి ఉమెన్ పీసీతో పాటు ఉమెన్ ఎస్ఐ హేమావతి చెక్ చేసి చూస్తే బ్యాగ్ లో కొంత గోల్డ్ ఆర్నమెంట్స్ అనేవి కనపడడం జరిగింది. సస్పీషియస్ గా ఆమె విచారణ చేశారు. సిఐ దగ్గర తీసుకొచ్చి ఈమె దగ్గర గోల్డ్ ఉంది, దానికి అకౌంట్ ఫార్ చేయట్లేదు. తర్వాత ఆమె గట్టిగా మందలించి పక్కకు తీసుకుపోయి విచారణ చేస్తే తాను గత వారం 10 రోజుల నుంచి జరిగిన దొంగతనాల్లో 3 దొంగతనాలు ఒప్పుకోవడం జరిగింది. తానే చేశానని, వాళ్ళంతా తన స్నేహితురాలని, వాళ్ళని నమ్మించి మోసం చేసి వాళ్ళ ఇంట్లో తాళాలు తీసుకొని వాళ్ళు తెలియకుండా ప్రవేశించి వాళ్ళు లేనప్పుడు అక్కడున్న గోల్డ్ అంతా కొట్టేయడం జరిగింది. అదేవిధంగా ఆమె దగ్గర ఉన్న గోల్డ్ అంతా కూడా తూగు మన వాళ్ళు చూస్తే 310 గ్రాములు అంటే దాదాపు 31 తులాల వరకు రికవరీ జరిగింది. దీని యొక్క విలువ సుమారు 22.5 లక్ష, దాదాపు 23 లక్షలు విలువ చేసే బంగారు ఆభరణాలు కొట్టేసిన ఈ కిలాడి లేడీని మనలో అదుపులోకి తీసుకుని రావడం జరిగింది. తరోగా ఎంక్వైరీ చేసి మళ్ళీ ఇంట్లో వాళ్ళని చెక్ చేస్తే ఎంత ఇంటాక్ట్ గా అవన్నీ పెట్టిన చోట కూడా చూపించడం జరిగింది. కొన్ని ఆమె దగ్గర ఉన్నా కూడా చూపించడం జరిగింది. తర్వాత ఆమెని నేరం కూడా ఒప్పుకోవడం జరిగింది. ఈ నేరం ఒప్పుకున్నందువలన ఆమెని ఈ 3 కేసులలో ముద్దాయిగా పరిగణించి ఆమెని అరెస్ట్ చేయడం జరిగింది సీఐ గారు. ఇంకా ఆమెకి ఎవరన్నా సహకరించాలనే కోణంతో కూడా విచారణ చేస్తున్నారు. కాకపోతే బాధితురాలు యొక్క ముగ్గురు బాధితురాలు స్నేహితులైనటువంటి బాధితురాల్ని మోసం చేయడం ఈమె యొక్క మోసగారి కిలాడి లేడీ అయినటువంటి ఈమెని అరెస్ట్ చేయడము ఈ రోజుతో మేము దానికి చాలా ముగింపు పలకడం జరిగింది. లేకపోతే ఇంకా ఎంతమందిని మోసం చేసి దొంగతనం చేసేదో అని ఒక ఆ ప్రశ్నకు జవాబు దొరకోకుండా మిగిలిపోయి ఉండేది. సో ఈ రోజు సిఐ గారు, ఎస్ఐ గారు, సిబ్బంది అందరూ చాలా కష్టపడి వారం నుంచి ఈ కేసుని పరిశోధించి, శోధించి, టెక్నికల్ గా చాలా యాంగిల్లోన పరిశోధించడం జరిగింది. సో దీనిలో ఈ రోజు మొత్తం ఇంటాక్ట్ వాళ్ళ సొమ్ము అంతా తిరిగి ఇవ్వడం జరిగింది. ఈ సొమ్ముని, ఆమెని, ఆమె దగ్గర దొంగతనం చేసిన సొమ్మునంతా కూడా స్వాధీనం చేసుకుని కోర్టులో హాజరు చేయడం జరుగుతుంది. వీళ్ళందరికీ సిఐ గారికి, ఎస్ఐలకు, సిబ్బంది అందరికీ కూడా మా రాజశ్రీ కడప ఎస్పీ గారు ప్రశంసించడం జరిగింది. ఈ ప్రశంసా పత్రాలు కూడా త్వరలో అందజేస్తాము. రివార్డులు కూడా మిగతా అందరూ కూడా సారు ప్రకటించారు. సో గుడ్ వర్క్ చేసిన ఎవరికైనా కూడా మా యొక్క పై అధికారుల నుంచి ప్రశంసలు ఉంటాయి. Thank you.